ఈ రవ్వ లడ్డూలు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి నేను మా నాన్న కోసం తీసుకెళ్లిన లడ్డూలు కూడా అయిపోయాయి. ఫాదర్స్ డే రోజు మా నాన్నకి ఇష్టమైన ఈ రవ్వ లడ్డుని చేసుకొని తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ పిల్లలతో అప్పుడు ఎందుకో నాకు కుదరలేదు. సర్లే ఇంకెప్పుడైనా కుదిరినప్పుడు తీసుకువెళ్దాం అనుకున్నాను. కానీ మా నాన్న ఫోన్లో వీడియోస్ చూసేటప్పుడు నేను అప్పుడెప్పుడో చేసిన రవ్వ లడ్డు వీడియో కనిపించిందంట. ఇంకప్పటి నుంచి ఫోన్ చేసి రామ్మా ఏమేం కావాలో చెప్తే నేను ముందే తెచ్చి పెడతాను, రవ్వ లడ్డూలు చేద్దు గానీ తిని చాలా రోజులైంది అని చెప్పి ఫోన్ చేశారు. సర్లే ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా, బొంబాయి రవ్వ ఒక్కటే రేపు తీసుకొస్తాను, నువ్వే చేసుకుని తీసుకెళ్ళు మీ నాన్న కోసం అన్నారు. మా బుడ్డోడితో చేయడం చాలా కష్టంగానే అనిపించింది. కానీ మా నాన్న మీద ఉన్న ఇష్టంతో ఇంకప్పటికప్పుడు ఈ లడ్డూలు అనేది చేసేసాను. ఇక్కడ నేను 3 కప్పుల వరకు బొంబాయి రవ్వ అలాగే 1.5 కప్పు వరకు కొబ్బరి పౌడర్ అనేది నేతిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్లో 3 కప్పుల వరకు షుగర్ అలాగే కొంచెం ఇలాచీ అనేది మెత్తగా పౌడర్లా చేసుకొని డ్రై ఫ్రూట్స్ ఈ పౌడర్ మొత్తం రవ్వలో వేసి కలిపేసుకొని కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండల్లా చుట్టుకోవడమే గట్టిగా. ఇంతకీ మీలో ఎంతమందికి రవ్వ లడ్డు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.